హాయ్ అండి, అందరికీ నమస్కారం. Sakhi's Samayam ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం వీడియోలో 13 ఇయర్స్ అమ్మాయికి హాఫ్ సారీ మీద బ్లౌజు, హాఫ్ బ్లౌజు ఎలా కట్ చేయాలో అది బోట్ నెక్ స్టైల్లో ఈ వీడియోలో చూపిస్తాను, చూసేయండి. బ్లౌజ్ కట్ చేసే ముందు కింది భాగం ఒక లెవెల్గా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. తర్వాత నేనైతే పాప బాడీ మెజర్మెంట్ తీసుకున్నాను. పాప బాడీ వచ్చేసి బ్లౌజ్కి 13 ఇంచులు, మనం కుట్టిన తర్వాత 13 ఇంచులు రావాలి. నేను 14 ఇంచులు తీసుకుంటున్నాను. చూడండి, ఇక్కడ ఒక లైన్ డ్రా చేసుకున్న తర్వాత బ్లౌజ్ హైట్ వచ్చేసి 14 ఇంచులు. ఇదే 14 ఇంచులు ఇక్కడ కూడా తీసుకోవాలి. చాలా ఈజీ, వీడియోనైతే పూర్తిగా చూడండి, మీకు అర్థమవుతుంది. పాప నడుము 24 ఇంచెస్ ఉంది. 24 ఇంచుల నడుముని బై 4 చేస్తే మనకెంత వస్తుంది? 6 వస్తుంది. 6కి మార్కింగ్ వేసుకొని డాట్కి 1 ఇంచ్ మార్క్ వేసుకొని ఖర్చు మన ఇష్టం అండి. ఇది పాప బ్లౌజ్ కాబట్టి కొంచెం ఖర్చు ఎక్కువే పెట్టమన్నారు. 2 ఇంచెస్ అయితే ఖర్చు పెడుతున్నాను. ఇంతకంటే ఖర్చు ఎక్కువ పెట్టుకోవద్దు. 2 ఇంచే లాస్ట్, అంతకన్నా ఎక్కువ ఖర్చు పెట్టుకోవద్దు. ఇక్కడ నేను చెస్ట్ లైన్ వచ్చేసి ఇది బోట్ నెక్ బ్లౌజ్ కాబట్టి నేను నడుముకి 2 ఇంచులు మనము ఎక్స్ట్రా తీసుకుంటాం, ప్లస్ 2 ఇంచులు తీసుకుంటాం. నడుము భాగానికి ఎక్స్ట్రా అంటే చెస్ట్ రావాలంటే ప్లస్ 2 ఇంచులు తీసుకుంటాం. ఇది చిన్న పాప బ్లౌజ్ కాబట్టి పాప వయసు వచ్చేసి 13 సంవత్సరాలండి. చిన్న పాప కాబట్టి నేను 1.5 ఇంచు యాడ్ చేసుకుంటున్నాను. ఇక్కడ 6 తీసుకున్నాను కదా, ఇక్కడ 7.5 తీసుకుంటున్నాను. 7.5 ఇంచులు మాత్రమే తీసుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఖర్చు లైన్, మన చెస్ట్ లైను ఇక్కడ మన డాట్స్కి వేసుకునే లైన్ని కలుపుకోవాలి. 2 ఇంచులు మాత్రం తీసుకోవద్దండి, 1.5 ఇంచు తీసేసుకోండి. ఒక్కసారి మళ్ళీ చెప్తున్నాను, ఇక్కడ 6 ఇంచెస్ తీసుకోవాలి. చూడండి, ప్లస్ 1.5 ఇంచ్ యాడ్ చేస్తే 7.5 తీసుకోవాలి. ఓకేనా? ఇక్కడ నెక్ షోల్డరు మనకి పెద్దవాళ్ళకైతే 7, 7.5, 8 వరకు వస్తుందండి, అంటే నడుము సైజుని బట్టి. ఈ పాపకు మాత్రం 6 ఇంచెస్ వస్తుంది. 13 ఇయర్స్ బేబీ కాబట్టి, బేబీ అంటే పాప కాబట్టి 6 ఇంచెస్ షోల్డర్. నేను ఫుల్ షోల్డర్ మెజర్ తీసుకున్నాను, దాంట్లో సగం 6 ఇంచెస్. అంటే షోల్డర్ అయితే 14 ఉందండి. 14కి మనము హాఫ్ తీసుకుంటే 7, షోల్డర్ అనేది డ్రాప్ అవుతుందని 1 ఇంచ్ తగ్గించి నేను 6 తీసుకుంటున్నాను. అదే కింద వరకు మనము 6 వరకు ఇలా మార్క్ వేసుకోవాలి.
ఇలా ఇక్కడ లైన్ వేసుకున్న తర్వాత మనం ఇప్పుడు బోట్ నెక్కి ఏం చెప్తాను, నెక్ షోల్డర్ ఎంత తీసుకుంటామో చంకదింపు సేమ్ అంతే తీసుకోవాలని చెప్తాను కదా. అలాగే ఇక్కడ కూడా 6 ఇంచెస్కే తీసుకోవాలి. ఇది చిన్న బ్లౌజ్ కాబట్టి 1.25 ఇంచుకి, పెద్ద బ్లౌజ్ అయితే 1.5 ఇంచుకి ఐమూలకి ఇలా లైన్ వేసుకొని మనము చంక రౌండ్ని డ్రా చేసుకోవాలి. ఓకేనండి, చంక రౌండ్ ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఒకసారి మనం చెక్ చేసుకోవాలి. దానికంటే ముందు నెక్ షోల్డర్ని అయితే మనం డివైడ్ చేసుకుందాం. చిన్న పాప కాబట్టి మనం ఏమంటాము, ఫస్ట్ బోట్ నెక్కి అయితే షోల్డర్ని మెన్షన్ చేసుకోవాలి, నార్మల్ బ్లౌజ్కి అయితే ఫస్ట్ నెక్ని మెన్షన్ చేసుకోవాలి అంటాం కదండి. అలాగే మనకి లెక్క కరెక్ట్గా ఉంటే దీని తర్వాత ఏదన్నా దీని తర్వాత ఏదన్నా మెన్షన్ చేసుకోవచ్చు, దాంట్లో ఏం ప్రాబ్లం లేదు. 6 ఇంచెస్ కదా, నేను దీనిలో 3.25 3.5 నెక్ పెడదాం అనుకుంటున్నాను. ఇంకా వెడల్పు ఎక్కువ తీసుకుంటే వెడల్పు ఎక్కువైపోయి బాగుండదు కాబట్టి 3.5 వరకు అయితే నేను నెక్ తీసుకుంటున్నానండి. అలాగే కిందన ఒక లైన్ రావాలి కాబట్టి 3.5కి కింద ఒక మార్కింగ్ వేసుకొని ఈ రెండు మార్కింగ్స్ని ఇలా కలుపుకోవాలి. వాళ్ళు వెనకాల పార్ట్ షేప్ పెట్టమన్నారండి కాబట్టి ఇక్కడ వరకే మనం బోట్ నెక్ స్టైల్ కాబట్టి బోట్ వరకే 3 ఇంచెస్ డౌన్లో నెక్ డ్రా చేసుకోవడానికి అయితే 3 ఇంచెస్ తీసుకున్నాను. ఇక్కడ నెక్ డ్రా చేసుకోవాలి. బోట్ షేప్లో నెక్ని డ్రా చేసుకోవాలి. నెక్ వచ్చేసింది కదండి. ఇప్పుడు మనం చంక రౌండ్ని కొలుచుకోవాలంటే షోల్డర్ దగ్గర ఒక పావు ఇంచులా క్రాస్గా ఇలా డౌన్ చేసుకోవాలి. తర్వాత ఒక హాఫ్ ఇంచు కుట్లలోకి అయితే ఇలా మార్కింగ్ చేసుకోవాలి. దీని తర్వాత వచ్చిన ఈ భాగాన్ని మనం మెజర్ చేసుకోవాలి. మనం పెట్టిన 6 ఇంచులు మనము నడుముని చంక రౌండ్ని టాలీ చేసుకుంటాం కదండి. 6 ఇంచులు అయితే టాలీ అయింది అంటే చెస్ట్ మార్కింగు కరెక్టే, చంక మార్కింగు కరెక్టే. ఓకే, మనకి చంక రౌండ్ వచ్చింది, నెక్ వచ్చింది. ఇక్కడ డ్రాప్ షేప్ అయితే పెట్టమన్నారు, మీకు ఏది నచ్చితే అది పెట్టండి అన్నారు. నేనైతే ఒక డిజైన్ పెడతాను చూడండి. అది కూడా ఎంత మనం ఎలా మెజర్ చేసుకోవాలో పెడతాను, ఒకసారి చూడండి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్కి అయితే ఒక మార్కింగ్ చేసుకోవాలి. హాఫ్ ఇంచ్ లేదా సారీ 1 ఇంచ్ లేదా హాఫ్ ఇంచ్కి.
చేసుకున్న తర్వాత వెడల్పు వచ్చేసి 2.5 ఇంచ్కి 2.5కి ఇలా మార్కింగ్ చేసుకొని ఇక్కడ బ్యాక్ హుక్స్ అండి, బ్యాక్ ఓపెన్ కాబట్టి ఉక్కు పట్టి కాజా పట్టికి నేను ఒక 4 ఇంచెస్ పెడుతున్నాను. ఇక్కడ 2.5 తీసుకున్నాం కదండి, అంటే వెనకాల మనం ఒక డ్రాప్ షేప్ ఏదన్నా డ్రా చేయడానికి ఇక్కడ మనం ఉక్కు పట్టి కాజా పట్టికి 4 ఇంచెస్ అయితే తీసుకున్నాము. ఈ 2.5కి ఎదురుగా ఇక్కడ కూడా 2.5కి మార్క్ పెట్టుకోవాలి. వీటన్నిటిని ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలి. అలాగే ఇటువైపు కూడా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. వాళ్ళకి ఏదో ఒక షేప్ పెట్టమన్నారండి, మనం పార్ట్ షేప్ పెట్టుకోవచ్చు. ఇప్పుడు రకరకాల షేప్లోనే ఏదైనా పెట్టచ్చు. నేనైతే ఇలా పెడుతున్నానండి, ఈ షేప్ బాగుంటుందని. ఇక్కడి నుంచి అంటే ప్రతిదీ మెజర్స్లో చెప్పాలి అంటే చెప్పాల్సి వస్తుంది, కానీ మనం మామూలుగా మార్కింగ్ కూడా చేసుకోవచ్చు ఈ షేప్ బాగుంటుందని. ఒక 1.5 ఇంచుకి ఒక హాఫ్ ఇంచు విడుతులో ఇక్కడికి క్రాస్గా ఒక లైన్ వేసుకోవాలి. ఇది వెనకాల ఒక డ్రాప్ షేప్ కోసం అండి. ఇలా లైన్ వేసుకొని ఇలా వేసుకోవాలి. ఈ లైన్కి ఒక హాఫ్ ఇంచులో ఇక్కడి నుంచి 1.5 ఇంచ్ పైకి ఒక హాఫ్ ఇంచులో వేసుకొని మనం ఎక్కడైతే 1 ఇంచ్ డౌన్ చేసామో ఇక్కడికి ఇలాగా క్రాస్గా వేసుకోవాలి. ఒక క్యూబ్ లాగా అంటే బాగుంటుంది షేప్ అయితే చూడండి. ఇలా ఇలా అయితే షేప్ వేసుకొని కట్ చేసుకోవాలి. దీనికి నేను పైపింగ్ ఇచ్చేస్తాను మొత్తము నెక్కి, వెనకాల డ్రాప్ షేప్కి మొత్తంకి నేను డ్రాప్ అంటే ఏదైనా ఒక షేప్కి, ఇది డ్రాప్ కాదులేండి, ఏదైనా ఏ షేప్ అయితే వేసానో దానికైతే ఒక నేనైతే పైపింగ్గా వేస్తాను. కట్ చేస్తున్నాను చూడండి. ఇలా కట్ చేసుకోవాలి. నెక్ను కూడా ఇప్పుడే కట్ చేసేస్తానండి. నెక్కి నేను పైపింగ్ వేస్తాను. ఇది ఏ షేప్ అంటారో ఒకసారి కామెంట్లో చేయండి. దీన్ని ఏ షేప్ అనాలో కూడా నాకైతే తెలియట్లేదు. దీన్ని ఏ షేప్ అంటారో నేనైతే మా అబ్బాయి అయితే కైట్ అంటున్నాడు, నేనైతే క్యూబ్ అంటున్నాను. మీకైతే ఐడియా ఉంటే కామెంట్ చేయండి. షేప్ బాగుందని పెట్టాము, షేప్ పేరు అయితే తెలియదండి. కానీ తప్పుగా మెన్షన్ మాట్లాడితే మెన్షన్ చేయొద్దు, తప్పుగా మాట్లాడానని. చాలా ఈజీ అండి. కొలతలే కరెక్ట్గా తీసుకొని మార్కింగ్ పెట్టుకుంటే ఫిట్టింగ్ చాలా బాగా వస్తుంది. కొలతలతోనే ఫిట్టింగ్ అనేది ఉంటుంది కదండి. ఓకేనా? ఇప్పుడు మనం ఫ్రంట్ తీసుకుందాం. ఈ మిగిలిన పీస్లో మనం ఫ్రంట్ వేసుకుందాం.
ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ తీసుకుందాం. ఇది బ్యాక్ ఓపెన్ అండి, ఫ్రంట్ క్లోజ్ ఉంటుంది కాబట్టి మనం ఎటు సైడ్ అయితే క్లాత్ క్లోజ్ ఉందో అటు సైడ్ వేసుకోవాలి. చిన్న పాప కాబట్టి మీటర్ లైనింగ్ అయితే ఇచ్చారు, మనకి చాలా బాగా సరిపోతుందండి, కటింగ్కి ఏం ప్రాబ్లం ఉండదు. నేను హ్యాండ్ అయితే బుట్ట చేతులు పెడుతున్నాను కాబట్టి నేను ఇక్కడ తీసుకుంటాను హ్యాండ్స్. ఈ లెంత్లో తీసుకుంటే మనకు బుట్ట కూడా సరిగా వస్తుంది. ఫిట్టింగ్ కాదు కాబట్టి మనం కోర్ వైపు అయినా తీసుకోవచ్చండి, బుట్ట చేతులు అయితే ఏం ప్రాబ్లం లేదు. కరెక్ట్గా ఇలాగా ఈ లైన్కి ఇది సరిపోయేటట్టు అయితే మనం ఇలాగా వేసుకొని చుట్టూ లైన్ని డ్రా చేసుకోవాలి. చాలా ఈజీ అండి, మీకు అర్థం కావాలని వీడియో లెంత్ అవుతుంది తప్పితే మనం కట్ చేయాలంటే ఒక 5 మినిట్స్లో కట్ చేయొచ్చు. ఇక్కడ ఒక హాఫ్ ఇంచు లేదా 3/4 ఇంచు అయితే పెంచుకోవాలి. బ్యాక్ పార్ట్ కంటే ఒక హాఫ్ ఇంచు ఎక్స్ట్రా లైన్ అయితే వేసుకోండి. ఇది ఇలా క్రాస్గా ఉంటుంది, ఎప్పుడు క్రాస్గా అయితే మార్కింగ్ చేసుకోవద్దు, స్ట్రైట్గా లైన్ వేసుకొని కట్ చేసుకోవాలి. అప్పుడు మనకి చంకల దగ్గర చెస్ట్ దగ్గర పట్టకుండా ఉంటుంది బ్లౌజు. ఇలా స్ట్రైట్గా ఇక్కడ నుంచి మనకి చంక రౌండ్ కూడా అవుట్లైన్ డ్రా చేసుకోవాలి. అలాగే షోల్డర్, నెక్ ఫ్రంట్ కూడా వాళ్ళు బోటే పెట్టమన్నారండి. దీనికంటే ఒక హాఫ్ ఇంచ్ అయినా పెంచుకోవచ్చు డౌను ఫ్రంట్. మరి అంటే మనకి ఇట్లా గొంతు దగ్గరికి వచ్చినట్టు ఉంటుంది బోట్ నెక్ కాబట్టి కొంచెం ఒక హాఫ్ ఇంచ్ 1 ఇంచ్ కూడా డౌన్ చేసుకోవచ్చు, మన ఇష్టం అది. ఇలా మెజర్ చేసుకున్న తర్వాత దీన్ని తీసేసేయండి. దీన్ని తీసేసి మనకి చంక లోతు హాఫ్ ఇంచ్ వస్తుందండి, ఎక్కువ పెద్దగా అయితే ఏం రాదండి, లోపల కట్ చేయొద్దు. ఒక హాఫ్ ఇంచ్. నెక్ని డౌన్ చేసుకోవాలంటే కొంచెం లైన్ కిందికి డ్రా చేసుకొని కొంచెమే డౌన్ చేయాలండి. ఇలా డ్రా చేసుకొని ఫ్రంట్ మనం బ్యాక్ 3 తీసుకున్నాం కదా, ఫ్రంట్కి ఒక 3.5 లేదా 4 తీసుకోండి. ఇలా 4 తీసుకొని ఇదే రౌండ్ ఇక్కడ చేసుకోవాలి. ఫ్రంట్ కొంచెం డౌన్ వచ్చి బాగుంటుంది చూడడానికి. వాళ్ళు జ్యువెలరీ వేసుకున్న మనకి బ్లౌజ్ అనేది పైకి లేకుండా ఉంటుంది. ఇంతే నెక్ మార్కింగ్ ఇంతే చేయండి ఫ్రంట్కి మాత్రమే. ఎక్కువ తీసుకుంటే ఇక్కడ లూజ్ వచ్చేస్తుంది ఎప్పుడు కూడా. ఇక్కడ నేను ప్రిన్సెస్ కట్ పెట్టట్లేదండి, పాప చిన్న పాప కాబట్టి నేను నార్మల్ డాట్సే వేస్తున్నాను. మనం బ్యాక్ డాట్స్ ఎలా అయితే వేసుకుంటామో అలాగే డాట్స్ వేస్తున్నాను.
ఒక 2.5 ఇంచుల దగ్గర ఒక 4 ఇంచెస్ హైట్ వచ్చేలాగా బ్యాక్ ఎలా అయితే డాట్ వేసుకుంటామో ఆ మాదిరిగానే డాట్ వేసుకోండి. మీకు కావాలి అంటే ప్రిన్సెస్ కట్ కూడా వేసుకోవాలి, ప్రిన్సెస్ కట్ షేప్ వచ్చేలా కూడా వేసుకోండి, మీ ఇష్టం. వాళ్ళు వేయొద్దు అన్నారండి, ప్రిన్సెస్ కట్ ఏమొద్దు, ఇట్లా డాట్సే వేయమన్నారు కాబట్టి నేను డాట్సే వేస్తాను అంతే. ఇక్కడ మనకి ఒక హాఫ్ ఇంచు అటు ఇటు 1 ఇంచ్కి మనం డాట్ ఇచ్చుకుంటే 2 ఇంచెస్ ఫోల్డింగ్ అవుతుందండి క్లాత్. ఇక్కడ మనకి లూజ్ వచ్చేసి చెస్ట్ అనేది కొంచెం ఇక్కడ షేప్ అనేది వస్తుంది, పర్వాలేదు, టైట్గా అయితే ఉండదు. ఇలాగే ఇప్పుడు దీన్ని మనం మార్కింగ్ ఎలా అయితే వేసుకున్నామో అలాగే కట్ చేసుకోవాలి. మీకు కావాలంటే ప్రిన్సెస్ కట్ షేప్ కూడా వేసుకోండి. సేమ్ ఇదే డాట్ అండి, ఇందులో కలుపు ఇలా తీసుకుంటే ప్రిన్సెస్ కట్. వాళ్ళు కట్ చేయని అవసరం లేదు, మనం ఫోల్డింగ్ చేసి అలాగే కుట్టచ్చు, చిన్న పాప కాబట్టి. ఇక్కడ క్రాస్ ఇలా మార్క్ చేసుకున్నప్పుడు ఇలాగే కట్ చేసుకోవాలి. మనకి బ్యాక్ వచ్చింది, ఫ్రంట్ వచ్చేసింది. ఇప్పుడు నేను నెక్స్ట్ బుట్ట చేతులు పెట్టమన్నారండి, చిన్న పాప కదా బాగుంటుంది చూడగానే. నేను ఇక్కడ బుట్ట హ్యాండ్స్ హాఫ్ హ్యాండే బుట్ట చేతులు తీసుకుంటున్నాను. ఇటువైపు మనం హ్యాండ్స్ తీసుకుంటాం అన్ని బ్లౌజులు కూడా. నాకు ఇక్కడ బుట్టకి కుచ్చులు సరిపోవు అని చెప్పేసి నేను కూర వైపు తీసుకుంటున్నాను. ఇది బుట్ట చేతులు కాబట్టి ఇక్కడ తీసుకుంటే మన హ్యాండ్ ఫిట్టింగ్ అనేది బాగా వస్తుందని మనము ఇటు సైడ్ తీసుకుంటాం. ఇది బుట్ట చేతులు కాబట్టి ఆల్మోస్ట్ హ్యాండ్ లూజే ఉంటుంది కాబట్టి కూర వైపు తీసుకున్నా ఏం ప్రాబ్లం లేదండి. ఇక్కడ నేను మిగిలిన భాగాన్ని అయితే ఇలా ఫోల్డ్ చేసుకొని ఒక లైన్ డ్రా చేసుకొని క్లాత్ని సమానంగా కట్ చేసి పెట్టుకుంటున్నాను. పాప హ్యాండ్ వచ్చేసి 5 ఇంచెస్, 5 లేదా 4 తీసుకోవచ్చు. అంటే మనకి ఖర్చులతో కలిపి 5 తీసుకుంటున్నాను. ఖర్చులన్నీ మనం కుట్టంగా వాడి మిగిలిన తర్వాత 4 ఇంచెస్ వచ్చినా సరిపోతుంది. 5 ఇంచెస్ హ్యాండ్ హైట్ మనము కుచ్చు పెట్టుకుంటాం బుట్ట చేతులు కాబట్టి ఒక 4 ఇంచుల వరకు ఇలా ఇక్కడ ఇది కుచ్చుల కోసం 4 ఇంచులు పెట్టుకోవాలి. అటు సైడు ఇటు సైడు ఒక 4 వచ్చినట్టు మార్కింగ్ చేసుకొని ఒక డబ్బా షేప్ అయితే ఇలా డ్రా చేసుకొని ఇది ఓన్లీ కుచ్చులు మాత్రం పెట్టుకోవాలండి. ఇది డ్రా చేసిన క్లాత్ మొత్తం మనం దేనికి కుచ్చులకి వాడుకోవాలి. ఇక్కడ మనం హ్యాండ్ డ్రా చేసుకోవాలి. పాప హ్యాండ్ చుట్టూ అంటే లూజు 5 ఇంచెస్. ఇక్కడ నుంచి మనం హ్యాండ్ కట్ చేసుకోవాలి. హ్యాండ్ మార్కింగ్ చేసి ఇక్కడ హ్యాండ్ తీసుకోవాలి. ఇది మాత్రం కుచ్చులు కేటాయించుకోవాలి ఫస్ట్ ఈ క్లాత్ని. 5 ఇంచెస్ లూజు, 2 ఇంచులు ఖర్చు. సేమ్ ఇక్కడ కూడా ఇలాగా డబ్బా షేప్ అయితే డ్రా చేసుకోవాలి. మనకి హ్యాండ్ డ్రా చేసేటప్పుడు ఈజీగా అర్థమవుతుంది కాబట్టి ఇటు సైడ్ కూడా ఒకటి లైన్ ఇట్లా డ్రా చేసుకొని ఇక్కడ కూడా 5 ఇంచెస్కి అయితే ఒక లైన్ డ్రా చేసుకుంటే మనకి షేపు ఎలా వస్తుంది, ఎలా వేయొచ్చు అనేది ఈజీగా అర్థమవుతుంది. ఇది లూజు, ఇది ఖర్చు. ఆమె చంక రౌండ్ ఎంత వచ్చింది? నడుము 6 ఇంచులు, చంక రౌండ్ 6.5 ఇంచులు వచ్చింది. 6.5 ఇంచులకి కరువు షేప్లో మనం హ్యాండ్ని డ్రా చేసుకోవాలి. ఇది 5 ఇంచులు కాబట్టి నేను 2.5 ఇంచులు డౌన్ చంక డౌన్ చేసుకొని ఇక్కడికి చంక రౌండ్ అయితే డ్రా చేసుకుంటున్నాను. ఇక్కడ నుంచి ఇది 2 ఇంచులు ఖర్చు. ఇది 6.5 ఇంచులు వచ్చిందో లేదో చూద్దాం. 6.5 కంటే తక్కువ వచ్చినా పర్వాలేదండి, ఎందుకంటే మనం ఇక్కడ కుచ్చులు పెట్టే క్లాత్ కూడా చంక రౌండ్ చుట్టే మనకి యాడ్ అవుతుంది కాబట్టి 6 వచ్చినా 5.5 వచ్చినా 1 ఇంచ్ తగ్గినా 1.5 ఇంచ్ తగ్గినా పర్వాలేదు. మనం ఇలా కుచ్చులు పెట్టుకుని ఈ క్లాత్ కూడా మనకి చంక రౌండ్ లాగానే మనకి యాడ్ అవుతుంది కదండి. అందుకు ఒకసారి అయితే ఇది మెజర్ చేసుకుందాం. లేదా మనం 6.5 దగ్గరికి అయితే ఇలాగా మనం హ్యాండ్ రౌండ్ తీసుకున్నాం కాబట్టి కుట్టు కొంచెం లోపల కూడా రావచ్చు. 7 వచ్చిందండి. 7 వచ్చింది కాబట్టి కొంచెం ముందుకు తగ్గించుకొని కూడా కుట్టు వేసుకోవచ్చు, లేదా ఇంకొక కుచ్చు అయినా పెట్టుకోవచ్చు. ఇదేం ప్రాబ్లం లేదు. బుట్ట చేతులకి హ్యాండ్ ఫిట్టింగ్ ఉండదు, లూజ్ ఉంటుంది కాబట్టి ఈ ప్రాబ్లం ఏమీ రాదండి. ఇలా కట్ చేసుకోవాలి. నేను హైట్ అయితే పఫ్ అయితే ఇవ్వట్లేదు, నేను నార్మల్ బుట్ట హ్యాండే పెడుతున్నాను. ఇక్కడ ఓన్లీ కుచ్చుల్లే పెడుతున్నాను, పఫ్ అయితే వద్దన్నారు వాళ్ళు. ఎప్పుడైతే మన హ్యాండ్ ఇలా డ్రా చేసుకున్నామో ఇక్కడి నుంచి కూడా కొంచెం ఇలాగ స్ట్రైట్గా కాకుండా ఇలా అయితే ఒకసారి మళ్ళీ డ్రా చేసుకోవాలి. ఇదేనండి బుట్ట చేతులు. పిల్లలకే కాదు పెద్దవాళ్ళకైనా ఇలాగే మన వాళ్ళ హ్యాండ్ లూజ్ ఎంత ఉన్నది, చంక రౌండ్ ఎంత ఉన్నది, దాన్ని బట్టి మనము మెజర్స్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది.
ఇక్కడ టక్స్ ఇచ్చుకోవాలి. షోల్డర్ జాయింట్ ఇక్కడ వరకు కుచ్చులు పెట్టాలని అయితే చిన్న టక్స్ ఇచ్చుకోవాలి. కింద వైపు కూడా ఇలా టక్స్ ఇచ్చుకోవాలి. చంక దగ్గర ఇక్కడ కుట్టు పడుతుందో అనుకున్నాం కాబట్టి ఇక్కడ కూడా టక్స్ ఇచ్చుకోవాలి. కుట్టు ఒక ఇక్కడ కాకపోతే ఇక్కడ పడుతుందండి, లేదంటే ఇంకో కుచ్చు పెంచుకున్నా సరే కుట్టు అనేది ఇక్కడ వచ్చేస్తుంది, ఏం ప్రాబ్లం లేదు. ఇదే మాదిరిగా బుట్ట చేతులు అయితే కట్ చేసుకోండి, పర్ఫెక్ట్గా కుదురుతుంది. స్టిచ్చింగ్ వీలైతే స్టిచ్చింగ్ వీడియో పెడతానండి, లేకుంటే లేదు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరు కూడా సబ్స్క్రైబ్ చేయట్లేదు. నా ఛానల్ నచ్చితే కనుక వీడియోలన్నీ నా ఛానల్లోకి వెళ్ళి వీడియోస్ అన్నీ చూడండి ఒకసారి. నేను ఎలా చెప్తున్నానో మీకు అర్థమవుతుందా లేదా, నేను ఎలా చెప్తున్నానో ఒకసారి కామెంట్ చేయండి. ఇగోండి, ఇది బ్యాక్ షేప్ చూసారా ఇలా వస్తుంది. ఫ్రంట్ అండి ఇది. మీకు కావాలంటే ప్రిన్సెస్ కట్ వేసుకోవచ్చు. ఇది వచ్చేసి హ్యాండ్. ఇంతేనండి, చాలా సింపుల్. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. వీడియోని అయితే పూర్తిగా చూడండి. Thank you friends.